సీఎం, డిప్యూటీ సీఎం, ఎమ్మెల్యే చిత్రపటాలు బహుకరించిన టిడిపి నాయకులు. సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పొదలకూరు పట్టణంలోని రెవెన్యూ కార్యాలయం, సచివాలయాలు, మండల పరిషత్ కార్యాలయాలకు టీడీపీ అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబు, పట్టణ అధ్యక్షులు బొద్దలూరు మల్లికార్జున్ నాయుడు, ఉపాధ్యక్షులు గంటా మల్లికార్జున యాదవ్ ఆధ్వర్యంలో CM Nara Chandrababu Naidu, deputy CM Konidela Pawan Kalyan, MLA Somireddy Chandramohan Reddy చిత్రపటాలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి ఆదేశాల మేరకు పొదలకూరులోని ప్రభుత్వ కార్యాలయంలో CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan చిత్రపటాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలోని అవినీతి, అరాచకాలు, దౌర్జన్యాలు రాజమేలాయని ఎమ్మెల్యే సోమిరెడ్డి సారథ్యంలో సర్వేపల్లిలో అభివృద్ధిని ఉరకలు పెట్టిస్తున్నామన్నారు. మంత్రిగా కాకాణి ఏం చేశారో ప్రజలకు తెలుసని అన్నారు. సామాజిక ఆరోగ్య కేంద్రంలో డయాలసిస్ కేంద్రం ఏర్పాటుకు తమ నాయకుడు సన్నాహాలు చేస్తున్నారని పేర్కొన్నారు. రాష్ట్రంలోని సర్వేపల్లి నియోజకవర్గం అభివృద్ధి పదంలో దూసుకుపోతోందని పేర్కొన్నారు.
కరెక్ట్గా బాగుందిలే, మోడల్ బాగుంటుంది, పెట్టు.
ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ప్రభుత్వ అధినేతలటువంటి చిత్రపటాలని ఉంచాలనే ఆదేశం ప్రకారం తెలుగుదేశం పార్టీ టౌన్ ఆదేశాల అధ్యక్షులు అందరూ కలిసి ఆ ఫోటోల్ని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఫోటోల్ని అన్ని సచివాలయాలకి, ఎంపీడీఓ, ఎంఆర్ఓ కార్యాలయాలకి బహుకరించడం జరిగింది. ఫోటోలు ఇవ్వటమే కాదు, పొదలకూరులో మా శాసనసభ్యులు ప్రీతం నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మేము వచ్చినటువంటి 1.5 నెలల్లోనే ప్రజలకు ఏమైతే హామీలు ఇచ్చామో అవన్నీ నెరవేర్చడంలో కూడా రాష్ట్రంలోనే పొదలకూరు ముందని, సర్వేపల్లి ముందుందనే విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఆ రోజు ప్రజల ఆరోగ్యం కోసం పొదలకూరులో డయాలసిస్ సెంటర్ పెట్టాలనేటటువంటి ఒక కార్యక్రమాన్ని మేము నూతనంగా మొన్న మంత్రి చేత ప్రకటించడం జరిగింది. మా శాసనసభ్యుల కృషి వల్ల చంద్రమోహన్ రెడ్డికి పేద ప్రజల ఆరోగ్యం పట్ల ఆయనకున్నటువంటి నిబద్ధత ఆ కార్యక్రమంతో ప్రారంభమై ఈరోజు అంకుపల్లిలో ఎస్టీలకు ఒక స్కూల్ కావాలని కోరినారు ఎన్నికల ప్రచారంలో. అది కూడా ఈరోజు నూతనంగా ఎస్టీ కాలనీలో 25 మంది ఎస్టీ పిల్లలకి అక్కడ టీచర్ని పంపించి అక్కడే స్కూల్ ఏర్పాటు చేశాము. అది ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇలా అనేక కార్యక్రమాలని త్వరలోనే ఎన్టీఆర్ సుజల స్రవంతి నీళ్లను కూడా పేదలందరికీ ఇచ్చేదానికి కూడా శాసనసభ్యులు కృషి చేస్తున్నాడు. ఆగిపోయినటువంటి ఆ పథకాన్ని పునరుద్ధరిస్తాడు. అభివృద్ధి కార్యక్రమాలలో ముందుండే విధంగా ఈ నియోజకవర్గాన్ని, ఈ మండలానికి అనేక కార్యక్రమాలు ఆయన ముందుండి నడుస్తాడని, అభివృద్ధి చేయడంలో మొదటి చంద్రమోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో నిలుస్తాడనే విషయాన్ని నేను విశ్వసిస్తూ, ఇక్కడ ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పాపం ఏమి పని పాట లేదు. రోజు ఉదయం లేచి ఎక్కడైనా ఏమి జరిగినా అది మా నాయకుడికి, తెలుగుదేశం పార్టీకి అంటగట్టాలని చూస్తున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. గతంలో మీ హయాంలో మీరు 10 సంవత్సరాల శాసనసభ్యులుగా మీరు ఏ విధంగా రెచ్చిపోయి పోలీసులను ప్రయోగించి అనేక అసాంఘిక కార్యకలాపాలు మీరు పాల్పడ్డారు. కాబట్టి ఇప్పుడు వాటిని కంట్రోల్ చేసే పనిలో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎక్కడ ఏం జరిగినా ఆ బురదెత్తి మా నాయకుడికి పూయాలని మీరు చూస్తున్నారు. ఆ బురద మా నాయకుడికి అంటదు. మీరు అనుకుంటున్నారు, మీరు చెప్పేది ప్రజలు నమ్ముతున్నారని. మీరు ఆ విషయాన్ని, ఆ భ్రమ నుంచి బయటికి రండి. ప్రజలు మీరు మాట్లాడిన మాటలు మీరే చేశారని మిమ్మల్ని దుమ్మెత్తిపోస్తున్నారు, మిమ్మల్ని అసహించుకుంటున్న విషయాన్ని మీరు గమనించాలని. ఎప్పుడు కూడా న్యాయం, నిజం, నిప్పు ఎక్కడికి పోదు. మా నాయకుడు నిప్పు లాంటి వాడు, నిజాయితీపరుడు. మా నిజాయితీని, మా నాయకుడు నిజాయితీని శంకించాల్సిన అవసరం లేదు. ఒకసారి నీ గత చరిత్రను మీరు చూసుకోమని, విమర్శించే ముందు ఏం జరుగుతుందనేది మీరు ఒకసారి గమనించుకోవాలని మీ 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 యొక్క నాయకులను అడిగి కనుక్కోమంటున్నా. మీరు మాట్లాడేది మీ నాయకులే అసహించుకుంటున్నారు, ఇంకేం పని లేనట్టుంది, రోజు ఇలా మాట్లాడుతున్నారు. అభివృద్ధి పదంలో ఈ మండలంలో మీరు ఆపేసిపోయినట్టు, మీరు చేయలేకపోయినటువంటి సాగునీటి గాను, తాగునీరు కానీ, స్కూళ్ళు కానీ, హాస్పిటల్స్లో కానీ ఏమైనా మంచి సలహాలు ఉంటే ఇవ్వండి. మీకు కూడా ప్రజలు మిమ్మల్ని కూడా ఓడిపోయినా ఇంట్లో కూర్చున్నా గోవర్ధన్ రెడ్డి ఏదో మంచి సలహాలు ఇస్తుంది అనుకుంటారు. ఇలాంటి చెత్త పనికిరాని మాటలు మాట్లాడి ప్రజల్లో చులకన కావద్దని నేను విజ్ఞప్తి చేసుకుంటాను.
నూతనంగా ఏర్పడినటువంటి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చిత్రపటం, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి చిత్రపటం, అలాగే సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి చిత్రపటాలని ఈరోజు పొదలకూరు మండల రెవెన్యూ కార్యాలయం నందు, ఎంపీడీఓ కార్యాలయం నందు, పొదలకూరు పంచాయతీ నందు 4 సచివాలయాల నందు ఈరోజు బహుకరించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నూతనంగా ఏర్పడిన ఈ ప్రభుత్వానికి చిత్రపటాలు ప్రతి కార్యాలయంలో ఉండాలని మా శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి కార్యాలయంలో వ్యవహరించడం జరిగింది.
ఈరోజు పొదలకూరు మండలంలోని పొదలకూరు గ్రామ పంచాయతీ నందు నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం తరఫున వాళ్ళ ముఖ్యమంత్రి గారిది, ఉప ముఖ్యమంత్రి గారిది మరియు అదేవిధంగా సర్వేపల్లి శాసనసభ్యులు గారి ఫోటో చిత్రపటాలను ప్రభుత్వం ఉద్దేశించిన రూపంలో అవి ప్రతి ప్రభుత్వ కార్యాలయం నందు ఏర్పాటు చేయాల్సిందిగా తెలియజేస్తారు. అందులో భాగంగా స్థానిక టీడీపీకి సంబంధించిన నాయకులు మా 4 పొదలకూరు గ్రామ పంచాయతీ పరిధిలోని 4 సచివాలయాలకు ఒక్కొక్క సచివాలయానికి 3 ఫోటోలు చొప్పున బహుకరించారు. అవి ఈరోజు గ్రామ పంచాయతీ సిబ్బంది సమక్షంలో పంచాయతీ కార్యాలయంలో సచివాలయంలో మాకు అప్పచెప్పడం జరిగింది. వాటిని అన్ని కార్యాలయాల్లో సచివాలయం ముందు యథావిధిగా నియమం ప్రకారం చెప్పిన విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.